హలో ఫ్రెండ్స్, ఈరోజు ఫ్రై fish చారు అన్నం రెండు కలిపితే కాంబినేషన్ సూపర్ ఉంటుంది. చారుతో ఫ్రై fish చాలా బాగుంటుంది. మన చారు కూడా మంచిగా కొత్తిమీర, కరివేపాకు, ధనియాల పౌడరు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు మా చారులో మొత్తం అన్నీ వేస్తాను నేను. అన్నం కూడా చాలా వేడివేడిగా ఉంది. fish అయితే సూపర్. ఫ్రై fish పప్పుచారుతో కూడా బాగుంటుంది. నాకు ముళ్ళులు ఉంటే భయం చేపలు. ముళ్ళున్న చేపలంటే లేటుగా తింటాను, అవి చాలా భయం. మా అమ్మగారు అయితే ఎప్పుడు కూడా వంజరం చేప అని ఒక చేప ఉంటుంది, దానిలో ముంజు ముళ్ళులు అయితే ఉండవు. అమ్మగారు వాళ్ళు ఉన్నప్పుడు వండే రాజభోగాలు తర్వాత ఉండవుగా, లేకపోతే నేను చూడండి ఎన్ని ముళ్ళు ఉన్నాయో. అగో ముళ్ళు. ఈ ముళ్ళులు తీసుకొని చేప తినేలోపు అన్నం చల్లారిపోద్ది. అక్కడ దిగిపోద్ది ఆ గొంతులో, అది అదో భయం, మామూలు భయం కాదు, చాలా భయం.
తీసినా కూడా మళ్ళీ ముళ్ళు వచ్చింది. రసం అయితే సూపర్ ఉంది. ఉత్తి రసంతో కూడా అన్నం తినేయచ్చు. నేనైతే రసం అలానే పెడతాను, మంచిగా పెడతాను. ఇంకో fish ఉంది, కానీ ఇది లేటుగా తింటా. ఇప్పుడు చూసుకొని చూసుకొని తినాల్సి వస్తుంది. అప్పుడు అమ్మాలు ఉండే టైంలో చేపలు తెచ్చాలంటే పిల్లలకి ముళ్ళులు ఉండకూడదని చెప్పి ఆ వంజరం చేప తీసుకొచ్చేవారు. ఇప్పుడే ముళ్ళుల చేపలే తినాల, గుచ్చుకున్నా తినాల. ఏం చేస్తాం, టైం అలా మారిపోయింది. మన కోసం ఆలోచించుకున్న వాళ్ళు ఎవరున్నారు? మొత్తానికి అయితే పంచపర్వ అన్నాలు లేకపోయినా సింపుల్గా మంచిగా రసంతో ఫ్రై చేప బాగుంటుంది. మీలో ఎంతమంది ట్రై చేశారో నాకు కామెంట్ చేయండి. ముళ్ళు గుచ్చుకుంది, అందుకే ఫోన్ చూస్తూ వీడియోలు తీయకూడదు అంటారు పెద్దలు. మనం వినం కదా, వీడియో తీయాలి. సరే, అన్నం అయితే అయిపోయింది. మరి నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.